PRAKASHRAJ Telugu, తమిళ, కన్నడ, మలయాళ అంటే దక్షిణ భారత సినిమా ఇండస్ట్రీలో ఆయన పేరు తెలవని వారుండరు. ఆయన గురించి ప్రేక్షకులు కూడా, సినిమా యొక్క అభిమానులు కూడా ఆయన గురించి తెలవకుండా ఉండరు. ఎందుకంటే దక్షిణ భారత సినిమాల్లో ఆయన అంతా ఇండస్ట్రీలో అంత కీలకమైన వ్యక్తి నటనాపరంగా. మరేదో కాదు, ప్రేక్షకులు వేరే, వీక్షకులు వేరే రకంగా కూడా అర్థం చేసుకోవద్దు. కేవలం సినిమాలో ఒక నటునిగా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక పెద్ద మనిషిగా, ఒక విలన్గా అందరికంటే ఎక్కువగా సినిమాల్లో ఆయనని ఒక మంచి విలన్గా స్వాగతిస్తారు. అలాంటి నటన ఆయనకు ఉంటుంది. ఇది వెండి తెర మీది విషయం. ఇక అంతరంగికంగా ఆయన లోతుల్లోకి వెళ్ళి చూసినట్లయితే ఆయనదంతా ప్రశ్నార్థకమైన జీవితం. ఇటు సాంసారికంగా అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పరంగా చూసినట్లయితే ఆయన వైవాహిక జీవితం ముగ్గురు పిల్లలతో, ఆయన క్యారెక్టరు అంటే వ్యక్తిగత జీవితం లేదా ఒక ఆలోచనల, వ్యక్తిగత ఆలోచనలు కనుక మనం గమనించినట్లయితే పక్క పచ్చి హిందూ వ్యతిరేకిగా ఆయన మనకు కనిపిస్తాడు. హిందూ వ్యతిరేకిగానే కాదు, ఈ దేశ వ్యతిరేకిగా కూడా కనిపిస్తాడు. ఈ దేశాన్ని ముక్కలు చేయాలనే ఆలోచన కలిగిన వ్యక్తుల గుంపులో కూడా ఆయన పేరు మనకు కనిపిస్తుంది, చేర్చుకోవచ్చు, సందేహం లేదు. అలాంటి వ్యక్తికట ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేదా నరేంద్ర మోదీ గారు ఆయనకు పద్మశ్రీ ఇస్తా అని కనుక ఆలోచన చేస్తే నేను గెట్అవుట్ అంటాను అని వ్యాఖ్యానించాడు. అసలు ఫస్ట్ ఈయనకు పద్మశ్రీ ఇవ్వడం అంటే పద్మ దేశ అంటే పాత రోజుల్లో లాగా కొన్ని డబ్బులు పడేస్తేనో లేకపోతే కొంత వాళ్ళకు నచ్చిన వ్యక్తులకు, వాళ్ళకు నచ్చిన భావజాల వ్యక్తులకు ఇచ్చిన పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మ ఇలాంటి సంస్కారాలుగా కనిపిస్తుందా ఈ ప్రభుత్వం? ఆయన నట నచ్చలేదంట, సందేహం లేదు, అందరికీ నచ్చకపోవచ్చు. నరేంద్ర మోదీ గారు నాకు నచ్చలేదు అని అన్నావు, ఓకే, నచ్చకపోవచ్చు, అందరికీ నచ్చాలని రూలేమి లేదు ఇక్కడ.
ఎందుకంటే కేంద్రంలో 576 సీట్లకు గాను 282 మెజారిటీ స్థానాలు ఆయనకు రాలేదు. ఈసారి తక్కువగానే వచ్చాయి. అంటే వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఎక్కువనే ఉన్నారు. దాని అర్థం అంటే ఆయన స్వాగతించిన వారి కంటే వ్యతిరేకించిన వారే ఎక్కువగా ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ మూడవసారి కూడా ఆయనకు అధికారం ఇచ్చారు. అంటే ఒక దేశ ప్రధానిగా మూడవసారి కూడా ప్రజలు ఆయన్ని మెచ్చి నచ్చి అధికారం ఇచ్చారు అంటే దాని అర్థము నీకు నచ్చలేదని కాదు, నీకు నచ్చకపోతే అని కాదు, ఇక్కడ ఆయన చేసిన సేవలు అలాంటివి. ఎందుకంటే కాశ్మీర్లో చూస్తున్నాం మనం ఈరోజు 370 ఆర్టికల్ తొలగింపు ద్వారా ఎంతటి ప్రశాంతమైన వాతావరణం నెలకొందో గమనించాం. ఎలక్షన్లు కూడా వచ్చాయి. ఎలక్షన్లలో మంచిగా బాహాటంగా స్వచ్ఛందంగా ఓట్లేశారు. ఒకప్పుడు ఆర్టికల్ 370 కంటే ముందు 2014 ముందు కాశ్మీర్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి వెళ్ళాలంటేనే పడేది, ఇది పడేదండి. అలాంటి వాతావరణం అక్కడ ఉండేది. ఒకవేళ నమ్మశక్యం కాని వ్యక్తి గనక అటు కాశ్మీర్ వైపు వెళితే అతని జాడ అంతేగా. అలాంటి పరిస్థితి కాశ్మీర్లో ఉండేది. ఇవాళ కాశ్మీర్లో స్వేచ్ఛగా వెళ్ళగలుగుతున్నాం మనం. కన్యాకుమారి నుంచి ఈశాన్య రాష్ట్రాల నుంచి కూడా కాశ్మీర్కి వాళ్ళు స్వేచ్ఛగా వెళ్ళగలిగే వాతావరణం ఉంది. ఎందుకంటే నేను ఇది నా స్వానుభవంగా చెబుతున్నాను. పోయిన 2024 ఆగస్టులోనే నేను కాశ్మీర్ అంతా తిరిగి రావడం జరిగింది ఒంటరిగా. అంటే ఎంతటి ప్రశాంతమైన వాతావరణం ఉందో మనం చూడొచ్చు. అంతటి ప్రశాంత వాతావరణం ఈరోజు మనకు ఒకప్పుడు ఉందా అక్కడ? ఎక్కడ చూసినా రోజు బాంబుల మూతలు, కాల్పులు, టెర్రరిస్టుల అడుగుజాడలు. ఎవరైనా మన వాళ్ళ హిందూ వ్యక్తి అటు కనుక వెళ్ళినట్లయితే వాని జాడ మళ్ళీ దొరకదు. అలాంటి పరిస్థితిలోంచి వాళ్ళ మనం ఇంతటి ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతున్నాం. ఇక అంతర్జాతీయ సమస్యలు కూడా చూద్దాం. అంతర్జాతీయంగా డీప్ స్టేట్ లాంటి సంస్థలు ఎన్నో చీకటి శక్తులు భారతదేశం చుట్టూరా శత్రువులను ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్, మయన్మార్, శ్రీలంక, దీవులు అవేంటియో గుర్తుకు వస్తలేదు సమయానికి, అది ఇవన్నీ కూడా పుల్లలు పెడుతూ అక్కడ మన దేశానికి వ్యతిరేకంగా వాళ్ళతోటి నినాదాలు ఇస్తుంటే అవన్నీ మెల్లగా మెల్లగా కత్తిరించుకుంటూ ఎక్కడ సమస్యను అక్కడ కత్తిరించుకుంటూ వచ్చేస్తూ వాళ్ళను కాళ్ళ బేరానికి తీసుకొస్తున్నాడు. ఇవాళ ఎవరైతే ఎగిరారో ఆ ఎగిరిన ప్రతి వ్యక్తి కాళ్ళ బేరానికి వస్తున్నాడు.
ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న ఆ దీవుల వ్యక్తి ప్రెసిడెంటు, ఆ చిన్న దీవి ప్రెసిడెంటు కేవలం భారతీయ టూరిస్టుల మీద ఆధారపడి నాలుగు మెతుకులు మింగగలిగే ఉన్న ఆ వ్యక్తి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని విమర్శించాడు. వెంటనే మోదీజీ స్వయంగా లక్షద్వీప్కి వెళ్ళి అక్కడికంటే మంచి వాతావరణము, మంచి సుందరమైన ప్రదేశాలు లక్షద్వీపుల్లో ఉంది అని ఒక్క నినాదం ఇచ్చాడు. అంతే. అక్కడికి వెళ్ళకండి అనలేదు. ఆ ప్రాంతానికి, ఆ దేశానికి వెళ్ళకండి, మీ సేద తీరడానికి, మీరు ఎంజాయ్ చేయడానికి అక్కడికి వెళ్ళకండి అనకుండా లక్షద్వీప్కు రండి, సుందరమైన ప్రదేశాలు ఉన్నాయి అని ఒక డైలాగ్ అంతే. దెబ్బ కాళ్ళ బేరానికి వచ్చి ప్రసన్నం చేసుకుని ఆయన ప్రధానమంత్రిగా వ్యవహరించిన రోజు కూడా వచ్చి కాళ్ళకు దండం పెట్టిపోయాడు. అంటే ఎంతటి చేయి తిరిగిన, మెలి తిరిగిన రాజకీయ నాయకుడు అయిపోయారు మోదీజీ గారు. బంగ్లాదేశ్లో కూడా ఇప్పుడు నిన్న యూనస్ చైనాలో ఒక్క మాట మాట్లాడాడు అంతే. చికెన్ నెక్ ద్వారాన్ని కట్ చేస్తే 7 రాష్ట్రాలకు లాక్ చేయొచ్చు అని చెప్పి వానికి ఓ ఉచిత సలహా ఇచ్చేశాడు యూనస్. అసలు యూనస్కు ఆలోచించాల్సిన అంశం, బంగ్లాదేశ్ వల్ల రెండో వ్యాపార వస్త్ర పరిశ్రమలో బంగ్లాదేశ్ రెండో స్థానంలో ఉంది అంటే భారత్ను పుక్యానికి వాడుకుంటూ కనీసం ఒక రూపాయి ట్యాక్స్ చెల్లించకుండా భారతీయ రోడ్లను వాడుకుంటూ వాని వస్త్ర వ్యవస్థను, వస్త్ర వ్యాపారాన్ని ఎగుమతి ద్వారా ఎగుమతి చేస్తూ ప్రపంచంలో రెండవ స్థానంలో ఉంది. అంటే మనం ఎంత ఉదార స్వభావం కలిగి ఆ దేశానికి ఇన్ని వెసులుబాట్లు ఇస్తే ఆ స్థాయికి వెళ్ళింది. కానీ అదేమీ ఆలోచించకుండా మీరు చికెన్ నెక్ను కట్ చేయండి, ఈశాన్య రాష్ట్రాలకు బంధం తెగిపోతుంది అని చెప్పేసి వాడికి ఉచిత సలహా ఇచ్చాడు. వాస్తవంగా మనమే కదా వాడికి మూడు వైపులా ఉన్నాం. ఏ రకంగా వాని మైండ్ ఏమన్నా ఉందా? లేదు. వెంటనే మోదీజీ గారు వెంటనే అసలు మా రోడ్లను వాడుకుంటూ మీరు నాలుగు మెతుకులు తింటూ మమ్మల్నే ఇవాళ పుల్లలు పెట్టడానికి ప్రయత్నిస్తారా అంటూ ఆ రోజు వాళ్ళకి ఇచ్చిన ఆ వెసులుబాటును రద్దుపరిచాడు. ఇమీడియట్గా చైనాలో ఒక్క డైలాగుతోటే తెల్లారి ఆ రద్దుపరిచారు. రద్దుపరచడంతో వాళ్ళ వ్యాపారం అంతా ఇప్పుడు మూలకు పడ్డది, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ మూలకు పడ్డది, వస్త్ర వ్యాపార వ్యవస్థ మూలకు పడ్డది. సముద్ర మార్గం ద్వారా వెళ్ళొచ్చు కావచ్చు, సముద్ర మార్గం అనేది ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ, మళ్ళీ సమయానికి అందని వ్యవస్థ. అటువంటప్పుడు వాళ్ళకెలా వ్యాపారం సాగుతుంది? ఇవాళ రేపు బంగ్లాదేశ్ కూడా దారికి రాక మానదు. అంటే ప్రపంచంలో కూడా బలమైన నేతగా ఈరోజు ప్రపంచ దేశాలు గుర్తిస్తూ ఆయన్ని స్వాగతిస్తున్నాయంటే దాని అర్థము నీకు నచ్చక కాదు, నీకు నచ్చాల్సిన అవసరం కూడా లేదు.
ఇక నీకు పద్మశ్రీ అంటావా? పద్మశ్రీ ఎవరికి ఇస్తారు? పద్మశ్రీ అనేది ఏదో ఒక రంగంలోనో ఏదో ఒక వ్యవస్థలోనో దేశానికి, ఇటు దేశానికి అటు రంగానికి అన్ని రకాల మేలు చేస్తున్న సంస్కృతి సాంప్రదాయాలను అన్ని రకాలుగా చూసి ఆ వ్యక్తి ఉన్నతుడు, అతన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది అని చూస్తున్నప్పుడు ప్రభుత్వాలు గౌరవ బిరుదులు ఇచ్చి సత్కరించుకుంటాయి. అందులో నీది ఏదుంది? నువ్వు ఏ పాయింట్లోకి వస్తావు? నువ్వు భారతీయ సంస్కృతిని గౌరవిస్తున్నావా? నువ్వు కనీసము నీ ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా నీ ఎప్పుడు విలన్ పాత్రలే, అంటే ఎప్పుడు కూడా నువ్వు శత్రువే. అంటే ఏదైతే హీరో మంచి చేయాలనుకుంటాడో ఆ హీరోను ఎలాగా ఇబ్బంది పెడదాము, ఎలాగా మార్చివేద్దాము, ఎలాగా చంపేద్దాము లాంటి ఆలోచనలతో కూడుకున్న పాత్రలే నీవి. అంతకుమించి వేరే ఏమైనా ఒకటో రెండో ఉండొచ్చు తప్ప 99% నీ విలన్ పాత్రలే సినిమా పరంగా చూసుకున్నా. ఇక నిజ జీవితంలోకి వస్తే నీ మన సంస్కృతిని గౌరవించకుండా 2-3 పెళ్ళిళ్ళు నీకు. పోనీ దేశం పట్ల గౌరవం ఉందా అంటే లేదు. ప్రభుత్వాన్ని విమర్శిస్తావు, సంస్కృతిని విమర్శిస్తావు, ఇక్కడున్న సాంప్రదాయాలను విమర్శిస్తావు, హిందూ ధర్మాన్ని ద్వేషిస్తావు. ఎన్ని కలంకమైన వ్యవస్థలు, ఎన్ని కలంకమైన ఆలోచనలు నీ మనసులో పెట్టుకొని నీకు పద్మశ్రీ ఇస్తా అంటే నేను గెట్అవుట్ అంటాను. అసలు గెట్అవుట్ అని నువ్వు అనడు కాదురా బాబు, నిన్నే ఈ ప్రజలు గెట్అవుట్ అంటున్నారు. ఎందుకంటే నువ్వు కర్ణాటకలో ఎమ్మెల్యేగా పోటీ చేశావు, కనీసం డిపాజిట్ అయినా దక్కిందా నీకు? కనీస డిపాజిట్ కూడా దక్కలే. అంటే దాని అర్థం ఏంది? నువ్వు ఈ దేశాన్ని ద్వేషిస్తున్నా అంటే నీకెవడో పూలమాల వేసి సత్కరిస్తున్నాడు అని ఏదో నలుగురు వ్యక్తులు నీకు ఫోన్ చేసి, అబ్బా మనం మంచిగా అంటున్నావు ప్రకాశం, నువ్వు దేశాన్ని నరేంద్ర మోదీని బాగా తిడుతున్నావు, ఈ హిందూ ధర్మాన్ని బాగా తిడుతున్నావు అని ఆ నలుగురు ఎవడో వెధవలు ఫోన్ చేస్తే వచ్చి నీ ఇంట్లో కూర్చుండి నాలుగు ఛాయలు తాగి నీకు మాట్లాడితే, కొంచెం తీయగా మాట్లాడితే, ఛాయ పోసి తీయగా మాట్లాడితే నువ్వేదో అదే బలుపును అదే వాపును బలుపు అనుకొని తెగ మాట్లాడుతున్నావు. నిన్ను అసలు ఫస్ట్ నిన్ను గెట్అవుట్ అనాలి. నిన్ను గెట్అవుట్ అంటేనే మా దేశానికి పట్టిన దరిద్రం పోతుంది. నీలాంటి వాళ్ళను ఈ భూమి మీద ఇక్కడ ఈ దేశంలో ఉండనిచ్చినంత కాలం భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో నీలాంటి వారు ఇలాంటి ప్రగల్భాలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడి ప్రజల్లో, యువకుల్లో విషబీజాలు నాటుతూ పొల్యూషన్ చేస్తూ సమాజాన్ని పొల్యూషన్ చేస్తున్న నీలాంటి వ్యక్తులను గెటౌట్ అన్నప్పుడే ఇక్కడ సమాజం దరిద్రం కూడా వదిలిపోతుంది. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ కూడా మా janamgonthuను పరిచయం చేయండి.